మీ వయసు ఎంతో తెలుసుకోవచ్చా?
అమ్మా వయసా డెబ్బై ఒకటి.
మీ వయసు ఎంతో తెలుసుకోవచ్చా? డెబ్బై ఒకటి. ఓకే.
ఏం తక్కువ ఎక్కువ
తగ్గే తగ్గే సరే.
ఏమో, నాకు వయసుతో పని లేదండి.
మళ్ళీ మళ్ళీ సహాయం.
నడుస్తున్నాను కదా, నా టీ నేను పెట్టుకుంటున్నా, మీతో మాట్లాడుతున్నా, ఇట్ట ఇట్లా అంటున్నా, ఏమీ లేకపోయినా ఇట్లా అంటున్నానంటే అదే నా వయసు.
ఎస్ ఎస్ ఎస్. మళ్ళీ ఇంతకుముందు సహాయం విషయానికి వస్తే ఒక ఒక దర్శకుడు మీకు అంటే ఎందుకు సహాయం చేసే వాళ్ళని దూరం కొడతారు, చీకొడతారు మీరు ఎందుకంటే? అంటే మీ మీద గౌరవం మీదే కదా ఎవరైనా సహాయం చేద్దాం.
ఎందుకు? అది గౌరవం కాదండి, ప్రేమ.
అదే ఆ ప్రేమతో కదా మీరు ఎవరైనా కాల్ చేసినా మీకు ఏమైనా హెల్ప్ చేద్దామని మీరు వాళ్ళని ఎందుకు చీకొడతారు? ఒక దర్శకుడు ఒక దర్శకుడు మీకు
అది ఎమోషనల్ కాదు కాదు. ఇప్పుడు ఇది ఏమీ సంఘటన జరగకుండా చేస్తున్నది పూరి బాబుది, నాగార్జున బాబుది, ఊర్లో కాదు. అది సంఘటన కాదు, అది జన్మ, అది దానికి చెప్పలేం, అది ఆల్రెడీ ఫిక్స్డ్ ఒక పైన.
అవును.
అది రుణం, ప్రేమ రుణం. రుణం అంటే అప్పు కాదండి, బంధం ఏదో అది.
అదే
దానికి తెలుగులో నాకు అంత చెప్పడం రాదు. సహాయం అనేది ఓపెన్ హార్ట్ చూసేసి ఎమోషనల్ ఫీల్ అయిపోయి చేసేది. ఆ టైంకి ఎమోషనల్, సినిమా చూస్తే ఏడుస్తామే అలాంటిది
చేశారా ఎవరైనా ప్రోగ్రామ్ చూశాక హెల్ప్ హెల్ప్ చేశారా?
చాలామంది. అప్పుడు నేను అన్నా, ఆహా హెల్ప్ చేయలే, అదే కదా చెప్పడానికి వచ్చా. ఓ ఏడ్ చేస్తున్నారు ఓపెన్ హార్ట్ చూసి ఫారిన్ నుంచి అంతా చాలామంది, అంటే మినిమం ఒక రెండు మూడు వేల మంది చేశారండి ఆ ఒక్క నెల.
ఓ
అమ్మ తక్కువ చేయలేదండి, అంటే అంతమంది రియాక్ట్ అయ్యారు, అసలోడు తప్ప, అసలోడు తప్ప అందరూ రియాక్ట్ అయ్యారు.
ఓకే
అయ్యి అవండి మీకు ఏదైనా చెయ్యాలండి అంశం అని వాళ్ళ ప్రేమంతా చెప్పారు. నేను ఒక్కటే అన్నా, ఏమండి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, వన్ మంత్ తర్వాత కూడా మీరు ఇదే చెప్పండి,
ఓకే ఓకే.
వన్ మంత్ తర్వాత కూడా మీరు అడగండి, అప్పుడు నేను అడుగుతాను అన్నా. అప్పుడు మీకేమవుతుంది అక్కడ ఎమోషనల్ అయితే ఆటోమేటిక్గా తగ్గుతూ వచ్చేస్తుంది.
అవును.
అలా సగం పోయారు, ఒక సగం మంది అంటే అంటున్నట్టు అడుగుతున్నారు బాగోదని, కొంతమంది మాత్రం రెగ్యులర్గా అడిగారు, ఒక ఇద్దరు ముగ్గురు ఇప్పటికీ అడుగుతున్నారు. ఆ ఇద్దరు ముగ్గురిని మాత్రం నేను నిజంగానే చెప్పా. ఇప్పుడు నేను నమ్ముతానండి మా బాబాని, ఏదో ఒకరిని నమ్ముతాను, చాలా అవసరమైనప్పుడు మీ లోపల దూరి ఆయనే ఇప్పిస్తాడు, అంతవరకు నేను అడిగే పరిస్థితి రాకూడదని మీరు బ్లెస్ చేయండి చాలు అన్నా, అంతే.
ఓకే. అని అనేది ఏంటంటే ఒక ఒక దర్శకుడు మీకు ఫోన్ చేసి ఏంటమ్మా మీకు హెల్ప్ చేయాలనుకుంటే ఫోన్ పెట్టేయి అని అన్ని అన్ని కసురుకున్నారంట, అది నిజమేనా కాదా?
ఎవరిని
ఒక దర్శకుడు ఎవరు ఫోన్ చేసి మీకు హెల్ప్ చేస్తాను ఎలా ఉన్నారు?
హెల్ప్ కాదు, దాసరి నారాయణరావు గారు అని డైరెక్టర్ ఉన్నారు కదండి, ఆయన ఎవరికో పదివేలు ఇరవై వేలు ఇస్తున్నాడంట ఒక ఒక టైంలో ప్రోగ్రాంలో.
Okay okay.
ఆ టై సాయిరాం. చరిత్రలు ఎంత తమాషాగా ఉంటాయంటే, హైదరాబాద్ అనే ఊరి ఎలా వచ్చిందో ఆ పేరు కానీ, వాళ్ళు అక్కడే పుట్టి అక్కడే పెరిగిన లెవెల్లో మాట్లాడితే మెడ్రాస్లో మేమంతా చచ్చిపోయామా? చచ్చిపోయిందే రమాప్రభ. రోజుకు పది సినిమాలు యాక్ట్ చేసిన రమాప్రభ చచ్చిపోయిందే, ఇంకా బతికే ఉన్నాను కదా. నా ముందే ఇన్ని అబద్ధాలా, ఇంత కాంప్లెక్స్లా, ఇంత ఈగోలా వీళ్ళకి. వీళ్ళెవరండి నాకు ఇవ్వటానికి? నా బాబా ఉన్నాడు, లేకపోతే భిక్షం ఎత్తుకుంటా. వాళ్ళు ఒక ప్రోగ్రాం చేస్తూ ఇంకొక డైరెక్టర్ పేరు అడగద్దండి, మంచిది కాదు, అది కరెక్ట్ కాదు.
ఓకే, లేదు లేదు, పేర్లు చెప్పొద్దు నేను.
ఆ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి, అమ్మ మీరేదో చాలా ఇబ్బందిలో ఉన్నారంట కదా, ఈడేదో పెద్ద కోటీశ్వరులాగా చాలా ఇబ్బందిలో ఉన్నారంట, గురువు గారు అడగమన్నారు. ఏ గురువు గారు అన్నా. నా గురువు గారు ప్రత్యేగాత్మ గారు. ఏ గురువు గారు? నా గురువుగారు కెఎస్ ప్రకాష్ రావు, నా గురుగారు బిఏ సుబ్బారావు, నా గురువుగారు జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, పిఏపి సుబ్బారావు గారు, నా గురువుగారు చాలామంది ఉన్నారు, మధుసూదన్ రావు గారు, అన్నపూర్ణ, ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. గురువు అంటే ఒక ఒక ప్రేమను ఇచ్చేవాళ్ళు, ఒక విద్యను నేర్పేవాళ్ళు, ఒక జీవితాన్ని ఇచ్చేవాళ్ళు గురువు. ఏ గురువు గారు అన్న అడిగానండి, ఎందుకంటే నాకుండే అటాచ్మెంట్కు నాకు అడిగే హక్కు ఉంది, నాకు నాకు అడిగే ధైర్యం ఉంది. నీకే అంత ఉన్నప్పుడు నాకుండదా? నీలో నేను లేనా? నీ ప్లేస్లో నేను లేనా? అప్పుడు నీ ప్లేస్ కంటే బిజీగా ఉన్నా నేను, నీ ప్లేస్ కంటే నేను పాపులర్గా ఉన్నా అంటే నా బ్యాక్గ్రౌండ్లో రెండు రూపాయలు లేకపోతే నేను తక్కువైనట్ట? అంటే మానవత్వానికి మనిషికి ఫ్లష్కి లేదా మర్యాద ఎట్లండి అది? అప్పుడు అడిగిన ట్రెండ్ వాళ్ళు తత్త మామూలు వాళ్ళు. అప్పుడు అన్నా ఏ గురువు గారు అన్నా అన్నారు. ఏంటి ప్రాబ్లం చెప్పండి, ఇట్లాగన్నా ఏం చెప్పండి అన్న. అందుకని ఇబ్బందిలో ఉన్నారు, మీకు కూడా ఏదన్నా సహాయం, నాకా మీకేం కావాలి సహాయం అని అడిగా. పెట్టేశారు ఫోన్.
ఓకే,
ఇది మీకెలా అనిపిస్తుందండి? మనిషికే చెప్పండి, ఊరికే యాంకర్ లాగా కఠినంగా కూర్చొని మాట్లాడకండి మీరు.
లేదు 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 లేదు,
మీకు ఎలా అనిపిస్తుందండి? నిజంగానే అడుగుతున్నా, ఓపెన్గా కట్ చేయకండి దీన్ని మీరు.
నీ నేను కట్ చేయను, నేను కట్ చేయను. నేను అనేది ఏంటంటే వాళ్ళు పాపం మంచి ఉద్దేశంతో చేశారుగా మీకు.
మంచి ఉద్దేశంతో ఎట్లా చేస్తారండి? రమాప్రభ ఇంటికి వస్తారు, రమాప్రభని ఇంటికి పంపిస్తారు, ఏం కావాలమ్మా నీకు, ఏం కావాలి తీసేసుకొని పో అంటారు. అది ఇంటి మనిషిగా చేసేది.
ఓకే,
ఎవరి చేతను ఫోన్ చేయించేసి నీకేం కావాలంటే స్టేజ్లో పిలిపించి మూట ఇస్తావా నాకు, ఒక్కొక్క మూట అత్యంత అరుగుతుందని నేను చేశాను మీకు నగలు, నేను ఇచ్చాను మీకు డబ్బులు. ఆ చరిత్ర తెలీదా ఎవరికి? ఏంటండి ఏంటనుకుంటున్నారు మీరు? గొప్ప గొప్ప వాళ్ళు అందగత్తెలు మహామహా వాళ్ళు లేచిపోతున్నారు, మీరెంతండి అక్కడ? అసలు మీకు భయమే లేదా లేచిపోతామని?
ఎన్ని ఇంకా రెండు వేల సంవత్సరాలు ఉంటారనా మీ ధీమాలు? ఎప్పుడు ఆగదండి వైలిన్. మాటలు వేరు, భక్తి వేరు, మానసికం వేరు, ఆలోచన వేరు. యద్భావం తద్భవతే. బయటికి బాగా కనపడుతున్నారు, లోపలంతా కుళ్ళిపోయిన జీవితాలు. నేను సూపర్గున్నా, అడుక్కు తిన్నా, సూపర్గున్నా, స్వతంత్రి, స్వతంత్రమే సూపర్ జీవితం. నాకు ఇష్టం ఉంటే రోడ్లో పడుకుంటాను, నాకు రోడ్డు ఇష్టం ఉంటే సూపర్గా. రాజమండ్రి ఇప్పుడు ఏదో గోదావరి ఏదో అది ఇప్పుడు రాజ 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 రాజది వస్తా ఉంది ఏంటి
అమరావతి.
అమరావతి, అక్కడికి వెళ్ళి పడుకుంటా. మీరు చావండి సిగ్గుతో, నాకేంది, మీరు చావండి సిగ్గుతో. నా తర్వాత అండి యాభై మూడు నాలుగేళ్ళైంది నేను సినిమాకు వచ్చే చిన్న చరిత్ర. యాభై ఏళ్ల నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా బాబా నన్ను ఖాళీగా పెట్టలేదండి. ఈ రోజు వరకు నన్ను పెట్టలా. ఏ హీరో హీరోయిన్ కూడా లేదండి. చాలా గొప్పగా చెప్పగలుగుతా. ఏమో హీరోయిన్ చాలామంది అంటుంటారు, ఒక పది పిక్చర్లు చేసేసి హీరోయిన్ కథలే చెప్తారు. నేను హీరోయిన్, నిజ జీవితంలోనూ హీరోయిన్, నా పర్సనల్ ఎంజాయ్మెంట్లోనూ హీరోయిన్, స్వతంత్రిలో హీరోయిన్. ఏంటి హీరోయిన్ అంటే ఏంటి? హీరోయిజం అంటే ఏంటి? సపరేషన్, ఒక సపరేట్ అంటే ఒక ఇండివిజువల్. సినిమాలో రాజు వేషం వేస్తానే బిచ్చగారి హీరోయిన్ అయిపోతుందా? లేకపోతే రాణి బిచ్చగారి వేషం వేస్తానే బిచ్చగారి అయిపోతుందా? రియల్ లైఫ్లో నువ్వెవరు? నేను హీరోయిన్. మీరు ఇంకా కాకాపడుతున్నారు, కోట్లున్నా కూడా ఇంకో కోటోడిస్తుల దగ్గర కాకాపడుతున్నారు. అన్నా అంటున్నారు, అమ్మా అంటున్నారు, హాయ్ అంటున్నారు. నేను అంటల్లా. వెనకాల చూస్తే రెండు పైసలు లేకపోయినా రాగి గంజి సూపర్గా తాగుతా, హెల్త్ కూడా మంచిది పోరా అంట.
<laughs>
మీ నిజమండి అది.
అవును.
నిన్ను నేను ప్రేమించుకున్నప్పుడు మీ జన్మలు ఎందుకండి? శవానికి బట్టలు వేసుకున్నట్టు శవం ఎక్కినట్టే. శవాలకి ఎందుకండి డెకరేషను? మనిషికి కావాలి డెకరేషన్. మా నాగేశ్వరరావు గారు ఒక ఇన్సిడెంట్ మాత్రం చెప్తానండి. వైబ్రేషన్ అనేదానికి ఎవరికీ తెలియనిది చెప్తున్నా. ట్వంటీ సెకండ్ అనేది మాత్రం గుర్తుంది, ఏ నెల సంవత్సరం గుర్తులే. మా నాగేశ్వర గారు ఓపెన్గా చెప్తా, నాకు నా పుట్టినరోజులే నాకు గుర్తుండవు. ఆయన చనిపోయిన ముందు రోజు ట్వంటీ ఫస్ట్ ఒక చిన్న కంపెనీ వాళ్ళు డబ్బింగ్ పెట్టారు. మీకు కూడా చెప్పలే ఆ అవకాశం మా నాగేశ్వరరావు సోలే ఇచ్చిందేమో. మా నాగేశ్వరరావు గారు సోలు ఇచ్చింది. ఆ సోలుకు నేనంటే ఎంత ఇష్టమో, మా ఎస్వి రంగారావుకి మా నాగభూషణానికి నేనంటే ఎంత ఇష్టమో మాకు మాత్రమే తెలుసు, అది నాకు మాత్రమే తెలుసు. ఇక్కడ హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఎవ్వరికీ ఏ ఆర్టిస్టులు తెలీదు. ప్రతి ఆర్టిస్టులు మైకు నోట్లో దూర్చేసి మీ స్పందన చెప్పంటారు. దరిద్రమైన డైలాగ్లు. స్పందన ఒకటి, స్పందన అంటే మీనింగ్ తెలుసా మీకు? స్పందన ఏంటండి? నీకు నాకు స్పందన ఏంటండి? అన్నీ అబద్ధాలే.
అప్పుడు నాగేశ్వరరావు గారికి నాకు ఉన్న ఆ ప్రేమలు బంధాలు కొన్ని ఉంటాయండి, దానికి సెక్స్ అవసరం లేదండి. సెక్స్ అనేది ఐదు రూపాయలు ఇస్తే రోడ్ రోడ్డుకు దొరుకుతున్నాయి. ఇప్పుడు ఆరేడు బిడ్డ నుంచి డెబ్బై ఏళ్ల వరకు దొరుకుతున్నాయి. సెక్స్ ఇంపార్టెంట్ కాదండి. అప్పుడు ఇరవై ఒకటి నాకు కొంచెం ఒళ్ళు బాగాలేకపోతే సలైన్ ఎక్కించడానికి నాకు తెలిసిన అబ్బాయి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. నాకు డాక్టర్స్ మెడిసిన్స్ నమ్మకం లేదు, వద్దంటాను. వద్దంటే ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండు ఆయన పోయింది. ఆ సలైన్ ఎక్కిస్తున్నారు. ఒక ఫోను, చిన్న కంపెనీ వాడు, నమ్మరండి నమ్మరండి. టూ ఓ క్లాక్, అమ్మ చిన్న డబ్బింగు కదా, మీకు బ్యాలెన్స్ అంత ఇవ్వలేము, ఒక పదివేల రూపాయలు ఇస్తాము, టికెట్ ఓపెన్ టికెట్ అదే అప్ అండ్ డౌన్ పంపిస్తాము, డబ్బింగ్ వచ్చి చెప్తారా రేపు మార్నింగ్ అన్నారు. ఎందుకు వెళ్ళానో తెలియదండి, మీకు అర్థమైందా? కా ట్రైన్లో ఎక్కా అంటే ఇరవై ఒకటి నైటు రెండు గంటలకు నేను ట్రైన్లో ఉన్నా.
హ్మ్.
ఇరవై రెండు మార్నింగ్ దిగాలి డబ్బింగ్కి. కరెక్ట్గా అప్పుడే ఆయన ప్రాణం పోయి ఉందండి నాగేశ్వరరావు గారిది. Two to three or two to four అది నాకు తెలీదు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ దిగి గెస్ట్ హౌస్కి వెళ్ళా. వెళ్ళి ఈ సీరియల్ హిందీ సీరియల్స్ అలవాటు నాకు చూడటం అని ఎర్లీ మార్నింగ్ కూడా వస్తుందని ఓపెన్ చేస్తే ఫ్లాష్లో ఇట్లుంది ఆయన పోయారు అనేది. మీకు నాకు ఏడుపు రాలే, షాకులా, ఏంటో బ్లాంకు, అదేంటి ఇదేంటి అని చూస్తుంటే ఆ మిడ్ నైట్ పోయి ఉన్నాడు ఆయన. సోల్ ఉందనే దానికి నేను నిదర్శనం చెప్తున్నాను. అట్లాగే నాలుగైదు ఇన్సిడెంట్లు ఉంది. రంగారావు గారికి నాకు ఉంది, ఛాయాదేవమ్మకి నాకు ఉంది, మా రాజుబాబుకి నాకు ఉన్నా కూడా జరగలే. వాడు నాకు సొంత అన్న కంటే ఎక్కువ. సరే నేను వెళ్ళి దిగా, కరెక్ట్గా సిక్స్ థర్టీకి సెవెన్కో వాణిశ్రీ ఫోను. ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఫోను లేదు, నాకు డబ్బు పంపి టికెట్ ఇచ్చిన వాడు రాను లేదు, గెస్ట్ హౌస్లో దింపేశాడు. ఫ్లాష్లో చూస్తే నాగేశ్వరరావు గారి దగ్గర ఇలా ఉంది. నాకేమీ తెలియదు, ఎవరికి ఫోన్ చేయాలో నంబర్లు తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదండి. అప్పుడు నేను అట్లాగే ఉన్నా కొంచెం అప్సెట్లు. ఒకే ఒక చీర పెట్టుకొని వెళ్ళిపోయా, ఏమి తీసుకోవాలా అంటే ఎలా పిలిపిస్తుంది సోల్ అని చెప్పడానికి మీకు చెప్తున్నాను. అంటే చాలా జరిగింది నాకు.